రౌడీలు లక్ష్మిని ఒక దగ్గర కట్టేసి ఉంచుతారు, ఒక రూమ్లో ఉంచుతారు. ఇంకా ఇద్దరు రౌడీలు ఫోన్ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక రౌడీకి దాహం వేయడంతో అన్న వాటర్ ఉన్నాయా అంటే బయటే ఉన్నారా, ఇక్కడ లేవు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రౌడీ ఫోన్ అక్కడే పెట్టేసి టేబుల్ పైన బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా లక్ష్మి ఫోన్ ఎలాగైనా తీసుకోవాలి, ఇక్కడ ఇతనున్నాడే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకో రౌడీకి ఫోన్ వస్తుంది. ఇంకా అతను కూడా ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అతనికి అంబిక ఫోన్ చేసి ఉంటుంది. రే దాన్ని ప్లేసెస్ చేంజ్ చేస్తున్నారా, దాన్ని అది ఒకే దగ్గర ఉంటే కష్టం రా, దానికోసం ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయిపోయింది, దానికోసం బాగా సెర్చ్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి, ఒకే ప్లేస్లో దాన్ని ఉంచకండి, అందుకే ప్లేసెస్ మార్చమని చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తుంది. అలాగే మేడం చేంజ్ చేసాం మేడం, ఇప్పుడే ఈ కొత్త ప్లేస్కి వచ్చి ఇక్కడ ఉన్నాం మేడం అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. రే దాన్ని ఆ 200 ఎకరాల ఆస్తి పేపర్ మీద సైన్ చేయించండి రా అని చెప్పి అంటూ ఉంటే, సరే మేడం ఎలాగైనా చేపిస్తామని అంటూ ఉంటే, జాగ్రత్త రా, ఆ సైన్ చేసే వరకు దానికి ఏం కాకూడదు, ఆ సైన్ చేపియండి, అలాగే ఆ సైన్ చేపిస్తున్నది దేని మీదనో కూడా దానికి తెలియకుండా చేయించండి, లేదంటే ఆ 200 ఎకరాల పొలం పేపర్ల మీద సైన్ చేపిస్తున్నామని తెలిస్తే దాన్ని కిడ్నాప్ చేసింది నేనే అని తెలిసిపోతుంది, అప్పుడు ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అలాగే మేడం చెయ్యం మేడం అని చెప్పి జాగ్రత్తగానే ఉంటాం మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అలా అంబిక ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగేసరికి వెనకాల సహస్ర ఉంటుంది. ఏంటి పిన్ని నువ్వేనా దాన్ని కిడ్నాప్ చేసింది, నిన్నటి నుండి నువ్వు చేయలేదని చెప్పావు, మాతో వచ్చే దాని మీద కేసు పెట్టావు అని చెప్పి అంటూ ఉంటే, దాని వెనకాల ఎవరో ఉన్నారు, అది అనాథ అని చెప్తుంది, అబద్ధమని నాకు అనిపిస్తుంది, అందుకే దానికోసం ఎవరో ఒకరు వస్తారు కదా అని చెప్పి అది మిస్సింగ్ కేసు ఫైల్ చేయడానికి వచ్చాను నేను, లేకపోతే దానికి ఇలానే జరగాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సరే పిన్ని ఇంకోసారి ఎప్పుడైనా ఇలాంటివి చేస్తూ ఉంటే నాకు చెప్పి చెయ్యి అని చెప్పి సహస్ర అంటుంది. సరే అలాగే ఈ విషయం ఎవరికి చెప్పకు అని చెప్పి అంబిక చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో ఈ అంబిక పిన్ని ఇలా దీని గురించి ఎంక్వైరీ చేస్తుందంటే బావతో దీనికి పెళ్ళిన విషయం తెలిసిపోయిందంటే ఇంక అంతే సంగతులు అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఇంకొక ఫస్ట్ రౌడీ అక్కడ టేబుల్ పైన ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ ఫోన్ ఎలాగైనా తీసుకోవాలి అని చెప్పి కాస్త జరిగి అట్లా ఇబ్బంది పడుతూనే ఆ ఫోన్ని చేతులతో లాక్కుంటుంది. కానీ చేతులు కట్టేసి ఉండడం వల్ల ఆ ఫోన్ కొంచెం సైడ్ నుండి బయటికి తీసుకొచ్చి ఫోన్ ఓపెన్ చేద్దామని చూస్తే దానికి ఫింగర్ ప్రింట్ నెంబర్ ఉంటుంది, లాక్ పిన్ నెంబర్ ఉంటుంది. సో అలా ఓపెన్ అవ్వకపోయేసరికి ఇంకా లక్ష్మి SOS emergency కాల్కి ఫోన్ చేస్తుంది. ఎమర్జెన్సీ కాల్ పోయి అది పోలీస్ స్టేషన్లో ఒకరికి కనెక్ట్ అవుతుంది. ఇంకా అలా ఒక కానిస్టేబుల్ ఆ ఎమర్జెన్సీ కాల్ని లిఫ్ట్ చేసి ఎవరు మేడం, హలో, ఎవరు ఎవరు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా అక్కడ వాళ్ళు ఎవరు మాట్లాడకపోతూ ఉండేసరికి ఎవరండి ఫోన్ చేసింది చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే రౌడీలు వచ్చి లక్ష్మిని బెదిరిస్తూ ఉంటారు. ఏ సంతకం పెట్టు ఈ పేపర్స్ మీద అని అంటూ ఉంటే మీరు ఎవరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా అవన్నీ తర్వాత చెప్తాం కానీ ముందు సైన్ పెట్టి ఇక్కడ, లేదంటే చంపేస్తామని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. లేదు నా కోసం విహారి గారు వెతుక్కుంటూ వస్తారు, ఈ కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ విహారి గారు వస్తూ ఉంటారు అని చెప్పి లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ ఆ కానిస్టేబుల్ విని వెంటనే రామచంద్రపురం పిఎస్కి ఫోన్ చేయాలి అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పి లొకేషన్ సెండ్ చేస్తాడు. ఇంకా రామచంద్రపురం స్టేషన్ ఎస్ఐ సంధ్యకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఓకే సార్ నేను కనుక్కుంటాను అని చెప్పి సంధ్య ఫోన్ పెట్టేసి విహారికి ఫోన్ చేసి లొకేషన్ పంపిస్తుంది. ఎక్కడున్న విహారి అంటే నీకు దగ్గరలోనే ఉంది ఆ లొకేషన్, నువ్వు అక్కడికి రా, నేను కూడా అక్కడికే వస్తాను అని చెప్పి లక్ష్మి లొకేషన్ సంధ్య విహారికి పెడుతుంది. ఇంకా అలా వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా అంతలో రౌడీ లోపలికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంటారు కదా, అప్పుడే ఫోన్ చూసుకొని అరే ఇది ఎమర్జెన్సీకి ఫోన్ చేసిందన్నా అని చెప్పి అనుకొని మాట్లాడుకొని అప్పుడే అంబికాకి ఫోన్ చేసి ఆ రౌడీ, మేడం ఇది ఎమర్జెన్సీకి ఫోన్ చేసింది, తను లొకేషన్ తెలిసిపోయింది అంటే వెంటనే ప్లేస్ చేంజ్ చేయండి అని చెప్పి వెంటనే దాన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి అని చెప్పి అంబిక చెప్తుంది. అలాగే మేడం అని చెప్పి ఆ రౌడీలు లక్ష్మిని తీసుకొని కారులో తీసుకొని వెళ్ళిపోతారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నన్ను వదలండి వదలండి అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు రౌడీలు లక్ష్మిని గట్టిగా పట్టుకొని వెహికల్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలా ఇక విహారీ సంధ్య అప్పుడే అక్కడికి వస్తారు. వచ్చి చూసేసరికి డోర్స్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ లక్ష్మి ఉండదు. లక్ష్మి గాజులు పగిలిపోయి అక్కడ కనిపిస్తాయి. విహారీ ఇప్పుడే తీసుకెళ్ళినట్టున్నారు, మనం వెంటనే వెళ్దాం పదా, నువ్వో పక్క నేనో పక్క వెళ్తే తొందరగా ఎవరికో ఒకరికి దొరుకుతుంది లక్ష్మి అని చెప్పి ఇద్దరు చెరో పక్క వెళ్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు లక్ష్మిని ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు కూడా తెలియదు సంధ్య, ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు, అసలు లక్ష్మిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే సడన్గా విహారికి హార్ట్ బీట్ తేడా తెలుస్తూ ఉంటుంది. అరే లక్ష్మి ఇక్కడ ఎక్కడ ఉన్నట్టుంది, నా మనసుకు తెలుస్తుంది సంధ్య, ఇక్కడే ఉంది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ వెళ్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే ఒక కారు విహారీ కారు ముందు వెళ్తూ ఉంటుంది, ఒక వ్యాన్. అందులో లక్ష్మి చెయ్యి బయటికి పెట్టి విహారీ గారు విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి విహారీని చూసేసి లక్ష్మి లక్ష్మి అని విహారీ ఇంకా లక్ష్మిని చెయ్యి చూసి లక్ష్మి అని కనిపెట్టి ఇంకా ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది.